వీరికి చూపాలి చుక్కలు, ఓటరివ్వాలి షాకులు, జనక జనారే అన్న వైఎస్ఆర్ భడారే.
అభిమానుల పార్టీ అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కర్నూలు ఎంపీ మరియు ఎమ్మెల్యే ప్రజా సమస్యలకై పోరాడతానంటున్న నిత్య శ్రామికుడు, మైనారిటీల ముద్దు బిడ్డ శ్రీ అబ్దుల్ సత్తార్ గారి విజిల్. వైఎస్ఆర్ అభిమానులారా ఏకం కండి, అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిన గుర్తు విజిల్ గుర్తు. విజిల్ గుర్తుకు ఓటేద్దాం. అబ్దుల్ సత్తార్ అన్నను గెలిపి నిజమైన వైఎస్ఆర్ అభిమానుల పార్టీ అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కర్నూలు ఎంపీ మరియు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి యువకుడు, విద్యావంతుడు, మనవాడు, మనందరి వాడు, ఎల్లప్పుడూ ప్రజా సమస్యలకై పోరాడతానంటున్న నిత్య శ్రామికుడు, మీ పవిత్రమైన అమూల్యమైన ఓట్లు వేసి వేయించి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించ.
ఈరోజు కర్నూలు నగరంలోని ఎన్ఆర్పేట రోజా నగర్ రోజా వీధిలో అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయడం జరిగింది. ప్రజలందరూ మంచిగా రెస్పాన్స్ అయ్యి మాకు స్వాగతించడం జరిగింది. కర్నూలు నగరంలోని ముస్లిం సోదరులందరూ అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మద్దతు ఇస్తామని స్పష్టం చేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈరోజు దేశంలో హిందూ ముస్లిం మధ్య గొడవలు పెట్టి మతోన్మాద చిచ్చు పెడుతున్న బీజేపీ, దానికి సపోర్ట్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఓడించాలని మేము కర్నూలు నగర ఓటర్ మహాశయులను కోరుతున్నాము. అదేవిధంగా అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కర్నూలులో ప్రజల సమస్యలు పరిష్కరించి నిత్యం అందుబాటులో ఉంటామని హామీ ఇస్తున్నాము. అదేవిధంగా ఈరోజు రాజకీయ స్వార్థం కోసం, స్వలాభం కోసం ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులను ఓడించి ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండే పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండి పేద మధ్యతరగతి ప్రజల సమస్యలు పరిష్కరించే వ్యక్తులు, ప్రజల బాధలు తెలిసిన అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, చదువుకున్న నిరుద్యోగులు, పేద కార్మిక శ్రామిక వర్గాల సమస్యలు పరిష్కరించగలిగే వ్యక్తులకు ఓటేసి కర్నూలు నగర ప్రజలను గెలిపించాలని మేము అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కర్నూలులో ఒక్క పరిశ్రమ కూడా లేదు. ఈరోజు చదువుకున్న నిరుద్యోగులు, పేద మధ్యతరగతి వర్గాలు పనులు లేక వేరే ప్రాంతాలకు వలసపోతున్నారు. వారందరి కోసం పారిశ్రామికవేత్తలతో మాట్లాడి అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే కర్నూలుకు ఒక పరిశ్రమ తెప్పించి 10,000 మందికి విద్య చదువుకున్న నిరుద్యోగులకు, కార్మికులకు, పనులు చేసుకునే పేద మధ్యతరగతి ప్రజలకు ఉపాధి కల్పిస్తామని మేము హామీ ఇస్తున్నాం. అదేవిధంగా 2,000 మందికి ఉపాధి కల్పించే రైల్వే వ్యాగన్ ఫ్యాక్టరీ ఈరోజు 5 ఏళ్ళ నుంచి నత్తనడకన పనులు వస్తున్నాయి. అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అబ్దుల్ సత్తార్ నన్ను ఎంపీ ఎమ్మెల్యేగా గెలిపిస్తే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ వెంటనే ఓపెన్ చేయించి 2000 మందికి కర్నూలు నగరంలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించే విధంగా మేము కృషి చేస్తామని హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ అండర్ డ్రైనేజ్ సమస్య ఉంది, తాగునీటి సమస్య ఉంది. ఈ సమస్యల పరిష్కారానికి మేము చిత్తశుద్ధి పనిచేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. కాబట్టి కర్నూలు నగర ప్రజలు నిజమైన వైఎస్ఆర్ అభిమానులు ఆలోచించుకోవాలి. ఎవరు వైఎస్ఆర్ ఆశయ సాధనకు పనిచేస్తున్నారో ప్రజలు తెలుసుకోవాలి. ఏ పార్టీ వైఎస్ఆర్ అభిమానుల పార్టీ తెలుసుకోవాలి. కాబట్టి నిజమైన వైఎస్ఆర్ అభిమానుల పార్టీ అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుసుకొని ప్రజలందరూ అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజిల్ గుర్తుకు ఓటేసి కర్నూలు ఎమ్మెల్యేగా, ఎంపీగా అబ్దుల్ సత్తార్ గారిని గెలిపించాలని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.